Hello hi, welcome back to our channel. ఇవాళ కోడిగుడ్డు కాలీఫ్లవర్ కర్రీ అయితే చేయబోతున్నామండి. ముందుగా కోడిగుడ్లు కాలీఫ్లవర్ని అయితే ఉడికించేసుకుంటున్నాను. స్టవ్ పైన కొద్దిగా ఉప్పు వేసేసి ఉడికించేసుకుంటున్నాను. తర్వాత మసాలాకండి మిక్సీ జార్లోనే చెక్క లవంగాలు ఒక నాలుగు, ఒక మూడు టేబుల్ స్పూన్ల తురిమినటువంటి ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఎండు కొబ్బరి తినని వాళ్ళు పల్లీలు తీసుకోవచ్చండి, చాలా బాగా ఉంటుంది టేస్ట్ అయితే. నేనైతే ఇక్కడ పల్లీలు వాడట్లేదండి, ఎందుకంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు ముందుగానే వేయించి పెట్టుకున్న తెల్ల నువ్వులండి. తర్వాత గసగసాలు ఒక టేబుల్ స్పూను తీసుకుంటున్నాను. తర్వాత పసుపు ఒక టేబుల్ స్పూను, ధనియాల పొడి ఒక రెండు టేబుల్ స్పూన్లు, రెడ్ చిల్లీ పౌడర్ అంటే కారపొడి ఒక రెండు టేబుల్ స్పూన్లు. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ టీ స్పూన్ ఎక్స్ట్రా తీసుకోండి, బాగా స్పైసీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టీ స్పూన్ తీసుకుంటున్నానండి. రెండు టమాటాలు జస్ట్ ఒక నాలుగు ముక్కలు చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఒక రెండు టమాటాలు కూడా ఇందులోనే వేసేసి, నాకు ఇష్టమైనటువంటి చిన్న ఉల్లిల్లిపాయలండి, ఉల్లిపాయలు వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. నాకైతే మసాలా రెడీ అయిపోయిందండి. ఇక్కడ కాలీఫ్లవర్ కూడా ఉడికిపోయాయి. జాలి గిన్నెలోకి తీసేసుకొని జల్లించుకున్నానండి. తర్వాత పోపుకు మిర్చి, టమాటా, ఉల్లిపాయ తరిగి పెట్టుకున్నాను సన్నగా. కడాయి పెట్టేసి స్టవ్ పైన ఆవాల నూనె అండి, నేను మస్టర్డ్ ఆయిల్ అని చెప్పి అంటారు. నేనైతే ఈ రెసిపీకి మస్టర్డ్ ఆయిల్ని అయితే వాడుతున్నాను. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర అన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ అండి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలండి. సన్నని మంట మీదే మనం ఈ పోపునైతే వేయించుకోవాలి. బాగా చిటపటలాడిన తర్వాత ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసి ఇలా సన్నని మంట మీద వేయించుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలు, ఇంకా egg అయితే బాగా ఉడికిపోయి పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఈ egg ని ఇలా కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తుంది అనేసి. మీకు కూడా ఈ కటింగ్ నచ్చితే ఇలా చేసి పెట్టండి. కర్రీ కూడా అందులోకి బాగా పీల్చుకొని మంచి టేస్ట్ వస్తుందండి ఎగ్గుకైతే. తినేటప్పుడు బాగా స్పైసీగా ఉంటుంది. అందువల్ల ఇలా కట్ చేస్తున్నాను. ఇలా క్రాస్గా కట్ చేస్తే అలా నీట్గా బాగా మంచి డిజైన్ వస్తుంది. మనకైతే పోపు రెడీ అయిపోయిందండి. తర్వాత మిక్సీ పట్టుకున్న ఈ మసాలాను వేసేసి బాగా వేయించుకోవాలండి. మినిమం ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ అయితే మనం సన్నగా మంట మీద వేయించుకోవాలి, పచ్చి వాసన అంతా పోయేంత వరకు. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. కొద్దిగా రుచికి సరిపడా చూసి వేసుకోండి సాల్ట్. ఇలా కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత కాలీఫ్లవర్ అయితే వేసేస్తున్నానండి. ఆల్రెడీ మనం ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు అయితే అవసరం లేదండి. ఈ మసాలా అంతా కాలీఫ్లవర్కి పట్టే విధంగా అంచుల చుట్టూ బాగా ఇలా కలుపుతూ వేయించుకోవాలండి, లేదంటే విరిగిపోతాయి కాలీఫ్లవరు. ఇలా మూత పెట్టి వేయించుకున్న తర్వాత నేనైతే ఒక రెండు గ్లాసుల నీళ్ళు అయితే వేసానండి. మీకు కొంచెం కర్రీ గట్టిగా కావాలనుకుంటే ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేయండి. చివరిగా కరివేపాకు, కొత్తిమీర జోడించేస్తున్నాను. ఈ కర్రీకి లాస్ట్ పంచ్ మా వారికి ఇచ్చానండి. కొత్తిమీర మాత్రం వేయమని చెప్పాను, వేశారు. మనకైతే కర్రీ అయితే బాగా ఉడికిపోయి రెడీ అయిపోయిందండి. ఇక్కడ మనం ఒక దెబ్బకు రెండు పిట్టల్లాగా ఒకే కర్రీలో నుంచి రెండు రకాలైతే చేస్తున్నాము. ఇలా నాకు కావలసినంత పక్కకు తీసి పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే నేను నాన్ వెజ్ egg తినను కాబట్టి ముందుగానే తీసి పెట్టేసుకొని తర్వాత ఇందులో egg యాడ్ చేస్తాం. ఇది నా కర్రీ రెడీ అయిపోయింది. అంతే కదండి, మళ్ళీ సపరేట్గా ఎక్కడ చేసుకుంటాం చెప్పండి. ఇంకా మా ఇంట్లో మా పిల్లలకి మా వారికి ఈ ఎగ్స్ ఇందులో వేసేసి ఇలా లైట్గా కలిపేసి ఇంకా ఉడికించేసుకోవడమే అండి. జస్ట్ ఒక టూ మినిట్స్ అలా ఉడికితే మసాలా అంతా ఎగ్స్కి బాగా పడుతుంది, సూపర్ టేస్ట్ వస్తుందండి. రెడీ అయిపోయింది. అయితే ఇంకా వేడి వేడి అన్నంలోకి ఇలా నా కాలీఫ్లవర్ కర్రీ వేసేసుకొని నేనైతే లాగించేస్తున్నాను. చాలా వేడిగా ఉందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. నేనైతే తినేస్తున్నాను. మరి మీరు?